మనం రాష్ట్రంలో సగర్వంగా టాప్లో ఉన్నాం సార్. మొన్న ట్రైనింగ్లో కూడా సార్ మనకు జగిత్యాల జిల్లా.
బాటలోనే నడవాలి, మన యొక్క విద్యా వ్యవస్థను కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you అని అన్నారు.
Thank you madam. గౌరవ కోరుట్ల మండల విద్యాధికారి నరేశం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
అయినట్లయితే ఆ చదువు ఆపేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి విలేజెస్లలో. నువ్వు 10th క్లాసే పాస్ కాలేదు, నేను ఇంకా ఎక్కువ చదివించాలా అనేటువంటి ఒక క్వశ్చన్ వస్తుంది. కాబట్టి ఒకసారి చదువు మానేసిన తర్వాత ఆ యొక్క విద్యార్థి యొక్క మైండ్ సెట్ అనేది మారిపోయే అవకాశం ఉంటుంది. ఏదో ఒక రకంగా చేయరాని పనులు చేసేటువంటి స్థితి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం ఏ ఒక్కరిలో కూడా అందరికీ కూడా, అంటే ఒక విద్యార్థి 10th class లోపల హైయెస్ట్ మార్క్స్ రావాలంటే ఏదో 9th క్లాస్లోనో 10th క్లాస్లో చదువు చదవమంటే రాదు. 6th class నుండి కూడా వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టినట్లయితే ప్రతి విద్యార్థి మీద 6th class లోపల వాళ్ళు అన్ని సబ్జెక్టులు పాస్ అయినట్లయితే మనం ఇంత కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. 10thలో ఆటోమేటిక్గా అందరూ కూడా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది, వాళ్ళు చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఒక గొప్పతనాన్ని కావచ్చు, విశిష్టతను కావచ్చు మనం తీసుకున్నప్పుడు మన పైన బాధ్యత ఎక్కువ పెరిగినట్టు అనుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం ఇంతమంది పాస్ అయ్యారు, నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ కావాలి. కాబట్టి ఒక ఈ 10th క్లాస్లో 9th class లోపలే వాళ్ళని పుషింగ్ ఇవ్వకుండా 6th class నుంచి, అంటే అప్ టు ఫస్ట్ క్లాస్ నుంచి కూడా. అందుకే మొన్న ఈ మధ్య మనకి ట్రైనింగ్స్ అన్నీ కూడా జరిగాయి. 5 డేస్ ట్రైనింగ్ లోపల చాలా మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క టీచరు ఎంజాయ్ఫుల్గా మంచి ట్రైనింగ్స్ తీసుకున్నాం. కాబట్టి ఈ విద్యా వ్యవస్థ అనేది అలాగే చక్కగా ఉండాలి అని అంటే, ఇంకా దినదిన అభివృద్ధి కావాలి అంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కష్టపడాల్సిన అవసరం ఉంది అని తెలియజేశాయి ఈ యొక్క ట్రైనింగ్స్. కాబట్టి మన విద్యా వ్యవస్థను మనం కాపాడుకునే బాధ్యత.
మనం వెనుకబడిన విద్యార్థులను ముందుకు తీసుకెళ్ళడానికి మనం ఎటువంటి ప్రయత్నం చేయాలా, ఏ విధంగా ముందుకెళ్ళాలని ఎంఈఓలు అదేవిధంగా హెడ్ మాస్టర్లు చాలా కన్స్ట్రక్టివ్ మెథడ్గా పిల్లలను ఖచ్చితంగా మనం టాప్ పొజిషన్లో తీసుకెళ్ళడానికి మన వంతు కృషిగా మనం ఏం చేయాలనే ఉద్దేశంతో చాలా క్లీన్గా అబ్జర్వేషన్ చేసి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ముందుకు తీసుకెళ్ళడానికి.
ధర్మపురి ఎంఈఓ సీతాలక్ష్మి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇది కేవలం ఏంటంటే సమిష్టి కృషి వల్లనే ఏదైనా సాధ్యమవుతుంది. మన ఇప్పటికీ మన దగ్గర చదివిన పిల్లవాడు మండలంలో టాప్ ఉండొచ్చు. అదేవిధంగా 500 పై వచ్చిన స్కూల్స్ ఏవైతే ఉన్నాయో టోటల్ స్ట్రెంత్ ఒక 20 మంది ఉంటే దాదాపుగా 50% వరకు 500 పైన వచ్చిన మార్కులు వచ్చిన విద్యార్థులు ఉన్నారు. ఆ విధంగా విద్యార్థులకు మార్కులు రావడానికి కూడా ప్రణాళికబద్ధంగా ఏదైతే స్టడీ అవర్స్ కావచ్చు అవన్నీ జాగ్రత్తగా మనం ఇచ్చేయడం వల్లనే ఈ రిజల్ట్ సాధ్యమైనది. యాక్చువల్గా ఏంటంటే మనం.
రాష్ట్రంలో ఏ ఒక్క పాఠశాలలో కూడా ఒక్క పోస్టు కూడా ఖాళీ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు పాఠశాలలో ఈ యొక్క విజయం రాష్ట్ర ప్రభుత్వానికి చక్కటి ఫలితాలు వచ్చిన విషయాన్ని కూడా సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా రేపు రాబోయే కాలంలో పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పడిపోకూడదు అనుకుంటే వెంబడి ఎక్కడైనా రిటైర్మెంట్ కనుక జరుగుతా అక్కడ వెంబడి ఒక ఉపాధ్యాయున్ని నియమించడం, సర్దుబాటు చేయడం కానీ విద్యా వాలంటీర్లను నియమించడం కానీ జరిగినట్టయితే తప్పకుండా తల్లిదండ్రులకు మన మీద ఒక భరోసా అనేటువంటి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గౌరవనీయులు విద్యాశాఖ అధికారి గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇంకొక విషయం కూడా పెండింగ్ బిల్ల విషయంలో కానీ మరి మేమందరం కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల సూచనలతో మరి ఎందుకంటే మనం జమ చేసుకున్న పైసలు ఇన్ని సంవత్సరాలు గత ప్రభుత్వంలో కొంత ఇబ్బంది పడ్డాం. మరి ఆ డబ్బులు ఇప్పుడు కూడా రాకుండా ఆందోళన చెందుతున్నాం. మన భవిష్యత్తు కొరకు, మన పిల్లల అవసరాల కొరకు జమ చేసుకున్న పైసలు రాకపోవడం ఇబ్బంది. కాబట్టి దాని విషయమై జేఏసీ పక్షాన తప్పకుండా ఒక స్పష్టమైన హామీ రాబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మా ప్రధాన కార్యదర్శిగా తెలియజేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి ఇంకొక విషయం కూడా మీ అందరితో విజ్ఞప్తి.
మనము చూసినాం ఎలాంటి ఉపాధ్యాయ సమస్యల మీద అవగాహన పెట్టుకున్నాం. మొన్నటి మొన్న పెద్దపల్లి ట్రైనింగ్లో మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మాట్లాడుతూ అది ఎక్కడ మీడియా వైరల్ కాలేదు. ఏం మాట్లాడిండు? ఉపాధ్యాయులు ఎక్కువ సంఖ్యలో జీతాలు తీసుకుంటారు కాబట్టి స్ట్రెంత్ని పెంచాలి. నువ్వు ఉపాధ్యాయుల ఓట్లతోని ఎమ్మెల్సీ అయి ఈరోజు ఉపాధ్యాయులను విమర్శించడం ఎంతవరకు సమంజసం? దాన్ని మనం ఒకసారి పునరాలోచించుకోవాలి. అంతేకాకుండా మొన్నటి ప్రభుత్వం మొన్నటికి మొన్న సర్దుబాటు చేయాలని ఈ 3 13 వరకు 1 నుంచి 10 ఉన్న ప్రైమరీ స్కూల్లో ఒక ఉపాధ్యాయుడు, 10 నుంచి 60 ఉన్న విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులని ప్రభుత్వం కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వర్క్ అడ్జస్ట్మెంట్ గురించి 1 నుంచి 5 వరకు 18 సబ్జెక్టులు ఉంటాయి. 18 సబ్జెక్టులు ఒక ఇద్దరు ఉపాధ్యాయులతోని బోధించడం సాధ్యమైద్దా? ఒక ఉపాధ్యాయుడు 1 నుంచి 10 ఉన్న విద్యార్థులకు 18 మంది 10 మంది 18 సబ్జెక్టులు బోధించడం సాధ్యం కాదు. 1 నుంచి 1:3 విద్యా హక్కు చట్టంలో మనకు 30 మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు అని, అది ఉన్నత పాఠశాలకే పరిమితం చేయాలి. ప్రైమరీ పాఠశాలలో అది పనిచేయదు. ప్రతి తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడు అవసరం. అంతేకాకుండా గతంలో ఒక 40 వరకు ఉండే ఇద్దరు, ఇప్పుడు 60 వరకు అంటారు. అంతేకాకుండా ఈ బడిపాట ముగిసేంత వరకు కూడా ఈ సర్దుబాటు ప్రక్రియ ఆగుతుందని ఇంతకుముందు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు చెప్పారు. వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, అంతేకాకుండా అన్న మేము ఈ మధ్యలో ఎక్కడికైనా రిటైర్మెంట్ ఫంక్షన్లు పోతే సోదర ఉపాధ్యాయులు రిటైర్మెంట్స్ బెనిఫిట్స్ రావడం లేదని, అంతేకాకుండా ఇప్పటి వరకున్న పెండింగ్ బిల్స్ రావడం లేని గతంలో ప్రభుత్వం నెలకు 500 కోట్లు ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ అది ఇప్పటి వరకు కూడా ఇవ్వడం లేదు.
హలో,
దానిపై కూడా మీరు శ్రద్ధ చూపిస్తారని ఈ నెల 5వ తారీఖున రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో ఒక డిఏ ఇస్తారని వింటున్నాం.
మళ్ళీ చేస్తాను, ఒక 10 నిమిషాలు అయిపోతుంది.
ఒకటా రెండా ఏమైనా ఈ పిఆర్సీని తొందరగా విప్పించే విధంగా, అదేవిధంగా మన ఎంఈఓల విషయంలో కూడా, ఎంఈఓల నియామకాల విషయంలో ఇంతకుముందు అన్నగారు చెప్తున్నారు ఏంటంటే జిల్లా పరిషత్ ఎన్నికలైన తర్వాత దాని మీద జిల్లా పరిషత్ తీర్మానం చేసినప్పుడు మన ఉమ్మడి సర్వీస్ రూల్స్ అమల్లోకి వస్తే దాని మీద మనకన్నీ ఎంఈఓ పోస్టులు, డిప్యూటీ పోస్టులు, DO పోస్టులు కూడా భర్తీ అవుతామని చెప్పడం జరిగింది. ముందు.
రోజు పేరుతో మనం మాట్లాడుకునేటువంటి మనం చెప్పుకుంటున్నాం అంటే మన అన్నగారికి ఆ పేరుకు ఆ విశిష్టత వచ్చింది PRTU సంఘం వల్ల. మరి PRTU సంఘ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిన కాలంలో సంఘాన్ని అగ్రస్థానానికి తీసుకుపోయారు. మరి ఈరోజు ఎమ్మెల్సీలు మన రాష్ట్రంలో ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అని మనం అనుకుంటున్నాము. 3 చూపిస్తాం కానీ ఒకటే కనిపిస్తుంది, మిగతా 2 ఎమ్మెల్సీలు మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కాదు. వాళ్ళు ఎన్నికైనటువంటి కార్పొరేట్ ఎమ్మెల్సీలు మనందరికీ తెలుసు. మనకి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి పోవాలంటే మనం అపాయింట్మెంట్ దొరకాల్సిన పరిస్థితి. మరి ఈరోజు మీరు PRTU సంఘ కార్యాలయానికి ఎప్పుడు పోయినా కూడా శ్రీపాలన అందుబాటులో ఉంటారు, ఫోన్ లోపల అందుబాటులో ఉంటారు. మరి మనకున్నటువంటి ఏకైక ఎమ్మెల్సీ అన్నగారు శ్రీపాల్ రెడ్డి గారు. మరి దురదృష్టవశాత్తు మహేందర్ రెడ్డి గారిని మనం గెలిపించుకోలేకపోయినాం. మరి ఏ రకంగా జరిగినా కూడా మళ్ళా సమస్యలన్నిటికీ కూడా అక్కడెక్కడో వరంగల్ నియోజకవర్గంలో గెలిచినా కూడా మనకు పని చేసేది శ్రీపాలన్ననే. ఇంతకుముందు హైదరాబాద్లో గెలిచినటువంటి మన ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు కూడా మన దగ్గరికి వచ్చి మన దగ్గరికి పోతూ ఉంటుండే. అన్నగారు కూడా ఇప్పుడు మన
ఏ స్కూల్కైనా కానీ గురుకుల పాఠశాల కావచ్చు, ఇతర ప్రైవేట్ స్కూల్ కావచ్చు, ఇంకా ఎలాంటి స్కూల్స్కి పోయినా కూడా అడ్మిషన్ ఒక ప్రవేశ పరీక్ష అనేది మినిమం ఒక టెస్ట్ పెట్టి తీసుకుంటారు. కానీ మన జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మరి వయసుకు తగ్గ తరగతి ఇవ్వాలి. ఆయన 10 సంవత్సరాలు ఉంటే ఖచ్చితంగా 5వ తరగతిలో అడ్మిషన్ ఇవ్వాలి. అట్లా మనం అడ్మిషన్లు కల్పిస్తూ కూడా మరి వాళ్ళ ఉపాధ్యాయులు రిటైర్ అయితే ఆ ఖాళీ వెంటనే భర్తీ కాదు. ఆ భారాన్ని కూడా మనమే వేసుకుంటూ మరి వాళ్ళ సౌకర్యాల పరంగా చూసినా మరి టెక్స్ట్ బుక్స్ మధ్యలో ఎప్పుడో వచ్చినా మరి అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి ప్రభుత్వ పాఠశాలల్లో ఈ రకమైనటువంటి ఫలితాలు మరి అవి ఉపాధ్యాయులుగా మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి అవసరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా విద్యార్థులు కూడా మరి 10వ తరగతి మరి జీవితంలో ఒక మలుపు. మరి 10వ తరగతి వరకు పాఠశాల విద్య, మరి ఇక్కడ నుండి మనము మనకు మరి నచ్చు పంచాయతీరాజ్ అండ్ గవర్నమెంట్ టీచర్స్ మధ్య మరి లోకల్ క్యాడర్ ఆర్గనైజ్ కాలేదు అనే ఒకే ఒక అంశంతో ఆ రెండింటిని మరి ఇంటిగ్రేట్ చేయడం కుదరదు అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అదే జడ్జిమెంట్లో ఒక సూచన కూడా చేసింది. మరి పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల పోస్టులు కూడా లోకల్ క్యాడర్ ఆర్గనైజ్ చేసిన తర్వాత మీరు సర్వీస్ రూల్స్ రూపకల్పన చేసుకోవచ్చు అని చెప్పి కూడా ఆ సుప్రీంకోర్టు తీర్పులో సారాంశం ఉంది. కాబట్టి మరి మనం 2018 ప్రకారం మరి అందరం కూడా మరి వాళ్ళ ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ప్రకారం లోకల్ క్యాడర్ ఆర్గనైజ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇవాళ జిల్లా పరిషత్ టీచర్ల పోస్టులు లోకల్ క్యాడర్ ఆర్గనైజ్ అయినాయంటే అదొక చరిత్ర. అది PRTU సంఘం.